హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే పిఎం టెక్స్టైల్స్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసరికి 2D crepe silk sarees అనమాట. కాంట్రాస్ట్ కాంబినేషన్లో కాపర్ శారీ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకైతే భలే నచ్చేసాయండి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 850 రూపీస్ అనమాట. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబుల్గా ఉంటుందండి. షాప్కి విజిట్ చేస్తే ఇంకా ఇలాంటి వెరైటీస్ ఆఫ్ శారీస్ అనేవి చాలా చాలా చూడొచ్చు. అండ్ కలర్స్ చూస్తున్నారు కదా, పింక్, బ్లూ, ఎల్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇవే కాకుండా వీళ్ళ దగ్గర 150, 160 రూపీస్ నుంచే శారీస్ అయితే స్టార్ట్ అవుతాయి. బట్ ఫెస్టివ్ సీజన్ కాబట్టి ఈ వీడియోలో నేను మీతో స్పెషల్లీ ఈ శారీస్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ చూస్తున్నారు కదా, మింట్ గ్రీన్, అలాగే బ్లూ కలర్, గ్రీన్ కలర్, ఇలా ఒకటి కాదండి, అన్ని టైప్ ఆఫ్ శారీస్ అయితే మనం చూడొచ్చు ఇక్కడ. ఏదైనా కూడా 850 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నది విస్కోస్ శారీస్ అనమాట. అండ్ ఈ శారీ యొక్క కాస్ట్ వచ్చేసరికి 750 రూపీస్ పడుతుందండి. మనకి చిక్పేట్ అవెన్యూ రోడ్ ఉంటుంది కదా, సో అవెన్యూ రోడ్లోనే ఉంటాయి ఈ షాప్ అయితే. ఏదైనా మీకు కొంచెం డిఫికల్ట్గా ఉంది అడ్రస్ ఫైండ్ అవుట్ చేయడము అనుకుంటే మీరు కాంటాక్ట్ చేయండి, వాళ్ళు మీకు క్లియర్ అడ్రస్ కూడా వాళ్ళు మీకు చెప్తారనమాట. అండ్ క్వాలిటీ అయితే అమేజింగ్ ఉందండి. చెక్స్ మీద మనకి ప్రింట్ అయితే వచ్చింది. అండ్ కలర్స్ చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయో. కొంత మనకి జరీ టైప్లో డిజైన్ కూడా వచ్చిందనమాట. లైక్ ఎల్లో, బ్లూ, రెడ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అండ్ నాకైతే భలే నచ్చేసాయండి ఈ viscose sarees. So 2D crepe sarees ఏంటంటే కంప్లీట్ ట్రెడిషనల్గా ఉంటుంది. ఇవి కొంచెం మనకి ఎథనిక్గా కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు.